ఫ్రెండ్స్, రీసెంట్గా నూట డెబ్బై ఆరు గజాల ఒక హౌస్కి మెస్ వర్క్ చేస్తున్నాము. ఈ మెస్ వర్క్లో భాగంగా డే వన్ నుంచి మేము ఏ వర్క్ చేస్తామో, ఈ వర్క్ చేస్తున్నప్పుడు మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటామో, మెస్ వర్క్కి ఎంత హైట్ తీసుకుంటామో, క్రాక్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మెస్ వర్క్ చేస్తామో ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డే వన్ వచ్చేసి ఒక వీడియో అయితే చేశాను, లాస్ట్ వీడియోలో చూడొచ్చు. ఈ మెస్ వర్క్ సంబంధించి పరంజా కట్టాము. పరంజా కట్టి ఐరన్ రాడ్స్కి అయితే కట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో పెట్టుకోవడం నుంచి లోపలికి మనం ఎంత కొలత తీసుకోవాలి, మెస్ ఎంత హైట్ తీసుకోవాలి, ఎంతెంత గ్యాప్ తీసుకుని ఐరన్ రాడ్స్ కడతాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
సుత్తుందా? ఇంకో సుత్తేమో పట్టరా.
స్టార్టింగ్ మనం కట్ చేసినాం కదా, లాస్ట్ వీడియో చూడొచ్చు, వన్ ఇంచు లోపలికైతే కట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఐరన్ రాడ్స్ని లెవెల్ చేస్తున్నాం.
తూకం కూడా పెట్టరా,
ఇక్కడ చూడొచ్చు, పైన ఫోర్ ఇంచ్ పిట్టగోడ కట్టాము. ఈ పిట్టగోడ నుంచి ఈ ఐరన్ రాడ్ ఇక్కడ బెండ్ చేసినాం కదా, ఈ బెండ్ చేసిన రాడ్కి వన్ ఇంచ్ లోపలికైతే ఉండాలి గోడ నుంచి.
తూకం కూడా పెట్టరా.
ఇక్కడ తూకం వేస్తాం చూడండి. స్లాబ్ కోణం నుంచి మనకి ఒక వన్ ఇంచ్ లోపలికి ఐరన్ రాడ్ ఉండాలి. సేమ్ తూకం కింది వరకు కూడా సమాంతరంగా మనకి వన్ ఇంచు కిందకు ఉండాలి. ఇక్కడ వేస్తున్నాం చూడండి. ఈ విధంగా రెండు కూడా ఒకటే కొలత ఉంటే మనకి మాలు సమాంతరంగా పడుతుంది. ఈ మెస్ పైన వన్ ఇంచు వరకు మాలు పడితేనే మనకి క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు మెస్ని. ఎందుకంటే మనకి వర్షం వచ్చినప్పుడు తడుస్తుంది, ఎండకి ఎండుతూ ఉంటుంది మెస్ వర్క్. త్వరగా క్రాక్స్ రావడానికి కారణం వచ్చేసి వీటిపైన మాలు ఎక్కువ పట్టకపోవడం వల్ల క్రాక్స్ అయితే వస్తాయి. ఇంకొకటి మాల్ రేషియో కూడా స్ట్రాంగ్గా ఉండాలి. రేపటి వీడియోలో ఈ రేషియో ఎంత తీసుకుంటున్నామో, క్రాక్స్ రాకుండా ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది రేపటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫ్రెండ్స్, ఇది వన్ ఇంచ్ ఉండాలి మంచిగా గ్యాప్. ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచ్ ఇది తోకనికి ఉండాలి.
ఆ చివర ఈ చివర సేమ్ ఒకటే కొలత తీసుకుంటాము. వన్ ఇంచ్ లోపల తీసుకొని లైన్ డోర్ అయితే కట్టి వాటికి సమాంతరంగా వచ్చేటట్టు చూస్తాము. ఈ ఐరన్ రాడ్స్ చూసారు కదా, ఈ విధంగా లోపలికైతే ఉండాలి. స్లాబ్ నుంచి బయటకు వచ్చినా కానీ మనకి త్వరగా క్రాక్స్ వస్తాయి. రాడ్స్ అన్నీ కూడా సమాంతరంగా తీసుకున్నాము. చివరి నుంచి చివరి వరకు ఒకటే లెవెల్ తీసుకున్నాము. వన్ ఇంచ్ లోపలికి ఉండేటట్టు చూసుకున్నాము. వన్ ఇంచ్ ఇంకా మాల్ తక్కువ పడాలంటే కనుక ముప్పై ఇంచు మనం పెట్టుకోవచ్చు. వన్ ఇంచ్ అయితే మనకి plastering చేసుకున్నప్పుడు వన్ ఇంచ్ plastering పడుతుంది, మెస్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది.
అక్కడ డెబ్బై ఐదు అంగాలుగా పెట్టాం.
నెక్స్ట్ ఇక్కడ చూద్దాము, ఈ మెస్ స్లాబ్ నుంచి కిందికి ఎంత తీసుకుంటున్నాం అనేది చెప్తాను. ముప్పై ఆరు ఇంచులు కింది తీసుకుంటున్నాము.
ఓసోటి
గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి. నెక్స్ట్ ఫ్లోర్ వేసుకుంటే కనుక ఒక థర్టీ ఇంచెస్ వరకు మనం పెట్టుకోవచ్చు.
పట్టుకో
స్లాబ్ కోణం నుంచి ముప్పై ఐదు ఇంచులు పెడుతున్నాను.
కింది
కింది కోణంతో ముప్పై ఆరు ఇంచులు మనకి వస్తుంది.
ముప్పై ఐదు
కిందన మనకి వన్ ఇంచు
అలా వచ్చి పైన
కోణానికి పెట్టే విధంగా మనం ఈ విధంగా వర్క్ చేసుకుంటే కనుక సమాంతరంగా వచ్చేస్తుంది.
సరిపోయింది.
వర్క్ స్పీడ్గా అవుతుంది, సమాంతరంగా మాలు కూడా పడుతుంది.
ఓ పాది లేపు లేపు.
ఈ కొలత కింద నుంచి స్లాబ్ నుంచి ముప్పై ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, పైన టాప్ ఎడ్జ్ నుంచి కిందికి డెబ్బై ఐదు ఇంచులు వచ్చింది. ఆల్రెడీ మేము లోపల ప్లాస్టింగ్ చేస్తాం పెట్టుకోవడానికి, ఆ కోణం బట్టి డెబ్బై ఐదు ఇంచులు ఇక్కడ వచ్చింది. కింది వాళ్ళు వచ్చింది మనకి. సేమ్ కొలత మనం పై వాళ్ళకి పట్టుకెళ్ళి పైనుంచి కిందికి డెబ్బై ఐదు ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ అక్కడ స్లాబ్ నుంచి కిందికి ముప్పై ఐదు ఇంచులు తీయనవసరం లేదు. పెట్టగోడ టాప్ కోణం నుంచి కిందన ఐరన్ రాడ్ కడతాం కదా, అక్కడికి మనకి ఖచ్చితంగా డెబ్బై ఐదు ఇంచులు ఉండాలి. ఈ డెబ్బై ఐదు ఇంచులు, ఈ చివరన డెబ్బై ఐదు ఇంచులు లైన్ డోర్ కట్టుకొని ఒకటే లెవెల్లో ఐరన్ రాడ్స్ కడతాము. మనం ఎక్కడెక్కడ ఐరన్ రాడ్స్ కలుపుకోవాలో అక్కడ కలుపుకుంటూ సమాంతరంగా వచ్చే విధంగా కడుతున్నాం అక్కడ ఐరన్ రాడ్స్. ఇక్కడ నెల్ఫ్ రాడ్స్ వచ్చేసి ఎయిట్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేస్తున్నాము. అడ్డ రాడ్లు వచ్చేసి సిక్స్ ఎంఎం రాడ్స్ యూజ్ చేస్తాము. ప్రతి ఐదు నుంచి ఆరు ఇంచులకి ఒక సిక్స్ ఎంఎం రాడ్, ఒక ఎయిట్ ఎంఎం రాడ్ వచ్చేటట్టు మనం చూసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మేము ఐరన్ రాడ్స్ అయితే కడతాము. మధ్యలో లంచ్ టైం అయ్యింది, మళ్ళా వెళ్ళి వచ్చి వర్క్ స్టార్ట్ చేసాము. మెస్కి ఐరన్ రాడ్స్ అన్నీ కట్టిన తర్వాత six mm eight mm rods మనకి ఎక్కడెక్కడ పడతాయో అన్నీ కట్టిన తర్వాత వీటికి మెస్ అయితే ఫిట్ చేస్తున్నాము. ఈ mesh iron రాడ్స్కి స్ట్రాంగ్గా పట్టుకుని అయితే ఉండాలి.
ఉందా?
ఈ విధంగా పట్టుకుంటే మనకి రేపు మాల్ వీటికి పట్టించినప్పుడు పెద్దగా మనకి టైం పట్టదు, ఈజీగా వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో వీటికి మాలు పట్టిస్తాము, మాలు ఏ రేషియోలో వీటికి కలుపుతాము అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సరిపోద్దా? కొంచెం ఓకేనా? పైకి అయిపోతున్నా, కిందకి పైకి అయిపోతుంది, కింద అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
కావాలి పైకి సమానం, కిందకి సమానం, కిందకి మనకి.